మంచు మనోజ్ హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. కాళ్లకు గాయం కావడంతో ఆయన నడవలేని స్థితిలో ఆసుపత్రిలో చేరారు. భార్యతో కలిసి ఆయన ఆసుపత్రికి వచ్చారు. ఉదయం కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం జరిగినట్టు తెలుస్తోంది. మోహన్ బాబు అనుచరుడు మనోజ్పై దాడి చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయన ఆసుపత్రిలో చేరారు. అయితే దీనిపై మనోజ్ పెదవి విప్పడం లేదు. అంతకుముందు మంచు ఫ్యామిలీలో తుఫాన్ రేగింది. బాప్ ఔర్ బేటా మధ్య కొట్లాట పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిందన్నారు. తండ్రి తనను కొట్టాడంటూ కొడుకు, కొడుకే తనను కొట్టాడంటూ తండ్రి పోలీసులకు చెప్పారు. మోహన్ బాబు ఆయన కొడుకు మంచు మనోజ్ మధ్య వివాదం మీద గరం గరం ఆరోపణలు వినిపించాయి. తొలుత డయల్ 100 ద్వారా మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. గొడవ జరుగుతున్నట్లు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పోలీసులు వెంటనే మోహన్ బాబు నివాసానికి చేరుకున్నారు. తన తండ్రి తనను కొట్టారని, తన భార్యను కూడా కొట్టారంటూ ఇంటికొచ్చిన పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు చేశారని చెబుతున్నారు. అయితే మనోజే తనపై దాడి చేశారని, ఆస్తి కోసం తన కొడుకు తనను కొట్టాడని పోలీసులకు మోహన్ బాబు ఫిర్యాదు చేసినట్లు వార్తలు వచ్చాయి. అయితే సాయంత్రం కల్లా మంచు మనోజ్ కాలికి గాయాలతో ఆసుపత్రిలో చేరటం అనేక అనుమానాలకు తావిస్తుందంటున్నారు మంచు కుటుంబం సన్నిహితులు. అయితే ఆదివారం ఉదయం మోహన్ బాబు ఇంట్లో ఏం జరిగింది, సాయంత్రం మనోజ్ ఆసుపత్రిలో ఎందుకు చేరారు అనే సందేహాలకు ఇప్పుడు జవాబులు రావాల్సి ఉంది. మోహన్ బాబు ఫ్యామిలీ నుంచి ఎవరూ ఈ టాపిక్ మీద స్పందించలేదు.